Hello friends, welcome to our channel. Please like my video, subscribe to my channel. ఇక్కడ మీరు చూస్తున్నారు, మేము తాటి ముంజల కోసం పొలం దగ్గరికి వెళ్ళి అసలు ఫ్రెష్వి చెట్టు మీది ముంజలైతే ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ అన్నమాట, మాకు తెలిసిన వాళ్ళు. వాళ్ళకి ఈ ఇవి ముంజలు ఇవి ఎక్కువగా ఉంటాయి. మేము అడిగితే మా కోసం వేస్తాము. చెట్టు దగ్గరికి రమ్మంటే అక్కడికి వెళ్ళాము. ఇక్కడైతే మేము స్టార్ట్ అయ్యాము, పొలం దగ్గరికి ముంజల కోసం వెళ్తున్నాము. మా పిల్లలైతే రాము రామని గొడవ చేశారు. కొంచెం రమ్మని నేనే ఇంకా రిక్వెస్ట్ చేస్తే అప్పుడు రావడానికి స్టార్ట్ అయ్యారు.
సి రిషి,
పిల్లలకి పొలంలో నడవడం అస్సలు అలవాట్లేదు.
రా అక్కడికి, ఇక్కడ కాదు.
తాటి చెట్టు పైన అంత పైన కుండలు ఉన్నాయేంటి, అవి ఎలా ఎక్కగలిగి ఎలా పెట్టారు అని అడుగుతున్నారు.
వెళ్తున్నాం.
మీకు ఇష్టం లేదా రావడం?
ఇష్టం లే. మీరు మరి ఇట్లా ఇంటర్వ్యూ చేయకపోతే మంచిది.
ఎందుకని ఎప్పుడు ఈడికి తీసుకొస్తావు? I not come here. I don't like this place.
Why?
Very hard in walk.
ఇక్కడ లోయ.
వాళ్ళు తాటి చెట్టు పైకి ఎంత కష్టపడి పైకి వెళ్ళి కళ్ళు తీస్తూ ఉంటారు. చాలా గ్రేట్ అసలు వీళ్ళైతే. మేము ఆ స్కూల్ డేస్లో ఉన్నప్పుడే ఇలా వెళ్ళాను నేనైతే ముంజకాయల కోసం. మళ్ళీ మ్యారేజ్ తర్వాత ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట. ఇలా వస్తుంటేనైతే నాకు చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి. అసలు చిన్నప్పుడైతే ఇలా ఈ ప్లేస్లో చాలా తిరిగే వాళ్ళము. ఇప్పుడైతే బయటికి గుర్రాము.
Saisri fourth class. Rudrateja U K G.
Oh very good. మీరు ఎక్కడికి వచ్చారు? మీ అమ్మ మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికా?
పొలాలు.
మీ మమ్మీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ?
లేదు.
అయినా మీరు ఎంత హ్యాపీగా ఉన్నారు కదా. ఇక వీళ్ళిద్దరు చూడండి, ఈ ఊరు వీళ్ళకి నచ్చట్లేదంట. మీరు హైదరాబాద్లోనే కదా ఉండేది?
అవును.
మీకు ఇక్కడ ఎలా ఉంది?
బాగుంది.
ఇక వీళ్ళకైతే అస్సలు బాగాలేదంట. ఇక ఇద్దరు కిడ్స్ చూడండి, విహారిత్, రిత్విక్.
ఇక్కడ కూర్చున్న పిల్లలైతే తను వాళ్ళిద్దరు మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలే. వాళ్ళకు వాళ్ళ మమ్మీ వాళ్ళు రాపోయినా ఇక్కడికి వచ్చి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో తెలుసు. అతి కష్టం మీద మా పిల్లల్ని ఇక్కడికి తీసుకొచ్చాను. జస్ట్ ఈ వెదర్ పరిచయం చేయొచ్చు, ఇట్లా తాటి ముంజల చెట్టు నుండి వస్తాయని తెలియజేయడానికి నేను వాళ్ళని తీసుకొని వచ్చాను. వాళ్ళు మాత్రం ఎంత కోపంగా ఉన్నారంటే నా మీద, నువ్వెందుకు మమ్మల్ని ఇలాంటి ప్లేస్లో నడిపిస్తున్నావు, మాకు నడవడం రావట్లేదు. పైనుండి ముంజలన్నీ కింద వేసిన తర్వాత పిల్లలన్నీ ఒక చోట వేస్తున్నారు.
ఈ కవర్.
ఓ
అరే ఉండు రాదా పెట్టు.
ఇది అసలు దీని లోపలికి ఏ
అక్కి గో దగ్గర అయ్యి ముదిరినా లేతకునే
వచ్చా?
వచ్చు
వరతలే
ఏ లోపలికి నెట్టకు రా, తియ్యి బయట.
టీ బయటికి పాలు వచ్చినాయి బయటికి, చెల్లి పడ్డే బత్తదీరా బత్తది బత్తనా?
బయట అట్నా
ఇప్పుడు ఎందుకు బత్త తీయాలి?
ఆ కాయలను దగ్గర అయ్యి
దగ్గర దగ్గర ఒక దగ్గర ఇగో ఇక్కడ వేరే
ఒక దగ్గర ఏం తగిలిగా కాయలు
ఫుల్
పగిలినాయి, లేత ఉన్నాయి.
అన్నీ కూడా లేతయే ఉన్నట్టు. చిన్న చిన్న కాళ్ళ దగ్గర
హైదరాబాద్ అదే ఒక ముంజక ఒకటి పది రూపాయలు. అలా ఉన్నది ఒకటి ఒక
ఐషన్నా
ఒక కన్ను
కన్ను
ఐషన్నా
ఒక కన్ను
డజను నూట ఇరవై రూపాయలు.
నాకు
అమ్మ
బాగుంది కదా.
అన్ని దగ్గర దగ్గర అన్ని లేత
చెర్రీ
మొత్తం అట్టంటది. వాడు నోట్లు పెట్టిండు, నోరు పెట్టిండు వాడు. వాడు నువ్వే తీసుకో, నువ్వే తీసుకోవాలి, నువ్వే నోరు, నువ్వే తీసుకోపో, నువ్వే కాదు నోరు పెట్టి.
అరే
కానీ కింద తగిలినాయి అన్న కింద అంచు తగిలి అన్ని లేతే
లేదు
దగ్గర
చెర్రీ
బలిగినాయి పగిలినాయి
చూడు,
చెత్త చెత్త వెళ్ళినాయి కానీ లేతగానే ఉన్నాయి అన్ని. అన్ని లేతయే కానీ
ఆ.
ఇది కూడా లేతయే, అన్ని లేతయే.
ముదిరింది,
ఇవి తినాలంటే అదృష్టం ఉండాలి చెర్రీ.
ముదిరిపోయినాయి.
చిన్నప్పుడు మేము ఇలా తినేవాళ్ళం.
ఓ ఇది చెట్టు ముదిరిపోయింది, బ్లాక్ కలర్ చేసి
ఇవి డ్రెస్ మీద పడితే మరకలు అవుతాయా?
అదే కానీ ఇక మొత్తం ఇంటికి వేసుకపోయి ఇక ఇంటికాడ ఏదన్నా చూసి కోసుకొని తిండ్రి. అన్ని లేతయే.
నాకేం వద్దులే,
ఇంకా.
ఇంకా కాదు
నోటింది తీయకపోతే దేంతో
నీ చేతితో దిగిరా. నీ ఏ వద్దు, అన్నీ వద్దు,
చలో మంచిది చెర్రీ.
వద్దు అని
అన్నీ వద్దు.
అన్ని లేతయే.
అవును రీతు ఇగో
వద్దు మమ్మీ.
అరే తినవా ముందా? మరి ఇంకే కాళ్ళు
అయితే వాడు
ఈయనకు చాలా ఇష్టం, బాగా తింటాడు,
ఎవరు
కొనుక్కొస్తాడు వీళ్ళ డాడీ బాగా.
ఆగులే కొనుక్కొత్తలే.
కానీ ఆయనకు తెలియక అన్ని ముదిరిపోయినాయి తెస్తాడు.
ఇది ఇప్పుడు నీకు ఎట్లా ఉన్నాయి కళ్ళు?
దగ్గర దూరంగా ఉండు, దగ్గర నుంచి తీయాలి ఒక్కోసారి.
ఎన్ని కళ్ళు
మూడు
మూడు
మూడు నాలుగు
లేవు, మూడే.
మూడు ఉన్నాయా?
ఏం గోపి, ఎందుకు ఉంచుతావు బాల?
మా హస్బెండ్కి అయితే చెట్టు మీద జామకాయలు, చెట్టు మీద మామిడి పళ్ళు, ఇట్లా ముంజలు తినడం అంటే చాలా ఇష్టం. పాపం తను ఎప్పుడు మిస్ అవుతుంటాడు. ఎప్పుడైనా మా ఊరు వచ్చినప్పుడైతే ఇలా ఫ్రెష్ నేను తెప్పిస్తూ ఉంటాను. కానీ ఇప్పుడు తను రాలేదు కాబట్టి చాలా మిస్ అయ్యారు. బా మిస్ సో మచ్ అండి. మీరు ఈ ముంజలు అయితే చాలా మిస్ అయిపోయారు. హైదరాబాద్లో చాలా కొంటారన్నమాట మా హస్బెండ్. కానీ అక్కడ అస్సలు అంత బాగోవు, తనకు తెలియవు కూడా లేతవి కొనాలి అని కూడా.
మంచిదే మంచిదే.
ఇంక నేనా చాలా?
చాలే తాత, అవి మళ్ళీ మేము పట్టుకోపోలేము.
ఏ ఏ పట్టదనుకుంటా.
అంటే ఇంకో తాడి ఎత్తే బొచ్చ.
మా మా సీనన్న ఉంటే బాగుండేది, ఆయన లేడు.
మమ్మీ ఫుల్ అయిపోయింది.
వెయ్యి.
ఏ ఫుల్ అయిపోయింది మమ్మీ.
అట్లా ఓపెన్ చేయండి, నేను బయటికి తీసిస్తాను.
అరే
అంతేనా?
తాత మటన్.
అది చిన్నది, ఏం కాదు, ఈ ఖరాబ్ కాదు.
ఏం కాదులే, ఇది మంచి మట్టే. పలిగింది.
అరే మొత్తం నిండిపోయిందేమోరా.
అక్కి నువ్వు ఒకటి తీసుకో, కోసిస్తా.
తాత తాత.
చిన్న
ఏ కత్తి కిందకి రాకు.
ఇక్కడ కొన్ని కట్ చేసి కట్ చేసి ఇచ్చారు.
తింటావానా? రాదు.
ఇంకా ఈ పిల్లలు అందరూ కొన్ని ఒక్కొక్కటి తినేసి మళ్ళీ అవి హెవీ వెయిట్ అవుతాయి కదా.
ఇంకా బయట నువ్వు గొల పట్టుకో, నేను పట్టుకుంటా.
అసలు మా అన్నయ్య ఉంటే మంచిగా బైక్ మీదే తీసుకొచ్చేవాడు.
అండే కాయలు అండి.
మా అన్నయ్య లేడు కాబట్టి మేమే. ఇంకా మా బాబు చూడండి ఇక్కడ ఎలా తింటున్నాడు.
How is it?
రెండు కాయలు పట్టుకో. మొయ్యలేవు అన్న.
Please give review. దరి
phone బంద్ చేయమంటే.
ఓ ఎత్తేకు ఎత్తేకు కింద.
బాబు మా బా మా ఇంటి పక్కన అమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఒక చిన్న బాబు కూడా ఉండరు. వాళ్ళిద్దరు కలిసి చెరొకటి పట్టుకుంటాము అని చెప్పేశారు.
మమ్మీ.
ఇక చూడండి వాళ్ళు కింద వేస్తూ పైన పట్టుకోవడం, అసలు ఇలా పట్టుకున్నాడంటే నేనే షాక్ మా వాడైతే. అసలు తెలుసా మా పెద్ద బాబు అయితే అసలు ఆ ఆ చెట్టు కింద నుంచి అసలు ఒక్కసారి కూడా ఇటు దగ్గరకు కూడా రాలేదు వాడైతే.
ప్లీజ్.
అలాంటిది వీళ్ళిద్దరు పట్టుకొని నడుస్తుంటే నేనైతే నిజంగా గ్రేట్ అనిపించింది. ఇక్కడ చూడండి వాడి చేతులు నేను ఎర్రగా అయిపోయినాయని ఫుల్ అరుస్తున్నాడు కూడా, నన్ను ఎందుకు ఇలాంటి ప్లేస్లోకి తీసుకొచ్చావు అని. కానీ ఎన్ని తిన్నాడో తెలుసా, చాలా తిన్నాడు, మస్తు ఎంజాయ్ చేశారు పిల్లలు. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది, చలవ చేస్తుంది సమ్మర్లో. How is your feel Rishi?
Please.
This is very hard work, Mom.
అయ్యో Ritu, what happen? It's okay, time అయిపోయింది, వెళ్దాం. ఇంకా జస్ట్ ఫైవ్ మినిట్స్లో రీచ్ the my home.
పాపం రిత్విక్ చాలా కష్టపడ్డాడు నడవడానికి, అవి పట్టుకోవడానికి. ఇంటికి వచ్చాక మాత్రం మళ్ళీ చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నాడు. రిత్విక్ ఫీలింగ్ అయితే ఇంకొకసారి మీ ఇంటికి అస్సలు రాను మమ్మీ అని చెప్పాడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. Video నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్.